LEADERS NEWS కి స్వాగతం. అన్నమయ్య రాజంపేట ఆండాళ్ భక్త సేవా సంఘ ఆధ్వర్యంలో శ్రీ గోదాదేవి శ్రీ మహాలక్ష్మీదేవి సమేత ప్రసన్న రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవం జనవరి 4వ తేదీ శనివారం బైపాస్ రోడ్లోని కళాంజలి గార్డెన్స్ లో నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా నందలూరు మండల కేంద్రంలోని ప్రసిద్ధ శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయ ప్రాంగణంలో గురువారం గోదాదేవి శ్రీ మహాలక్ష్మీదేవి సమేత శ్రీ ప్రసన్న రంగనాథ స్వామి కళ్యాణ గోడపత్రాలను సౌమ్యనాథ స్వామికి పూజలు నిర్వహించి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ వేద పండితులు అక్కరాజు శశిధర్ శర్మ నేతృత్వంలో కళ్యాణ మహోత్సవం వేద మంత్రములతో మంగళ వాయిద్యాల మధ్య అన్నమాచార్య సంకీర్తనలతో భక్తులు గోవింద నామస్మరణల మధ్య అంగరంగ వైభవంగా కళ్యాణం జరపనున్నట్లుగా తెలిపారు. ఉదయం షాడోపచారాలతో గోపూజ, తులసి పూజ, విష్ణు సహస్రనామ పారాయణం, స్వామివారికి అమ్మవారికి ఎదుర్కోల మహోత్సవం అనంతరం ఉదయం 10:45 నుండి శ్రీ గోదా మహాలక్ష్మి సమేత రంగనాథ స్వామి కళ్యాణం నిర్వహించనున్నారు. కళ్యాణంలో పాల్గొనే పెండ్లి కాని యువతి యువకులకు సర్వదోషములు తొలగి సత్వర వివాహం జరగాలని వారికి కళ్యాణ వేదిక వద్ద కళ్యాణ కంకణములు ఇవ్వనున్నారు. ఈ సందర్భంగా హైదరాబాద్ కు చెందిన ప్రముఖ ఆధ్యాత్మిక గాయకులు, తెలుగు గిన్నీస్ బుక్ రికార్డ్ గ్రహీత గురుశ్రీ వెంకటేశ్వర్లు కోటపాటి గోవిందదాస్ తన సిబ్బందితో అన్నమాచార్య సంకీర్తనలు ఆలపించనున్నారు. భక్తాదులందరూ స్వామివారి కళ్యాణం తిలకించి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా నిర్వాహకులు కోరారు.
అది రాజంపేట ఇస్కాన్ వాళ్ళు వారి ఆధ్వర్యంలో జరుగుతుంది తులసి పూజ అవి. తర్వాత అందరూ ఆ కార్యక్రమానికి విచ్చేసి భగవంతుని యొక్క ఆశీర్వాదం పొందవాలని కోరుతున్నాం.
శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ ఆండాల్ భక్త సేవా సమితి ఆధ్వర్యంలో గోదాదేవి కళ్యాణం నిర్వహించడం చాలా ఆనందదాయకంగా ఉంది. మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు చాలా సంతోషం.
రంగనాథ పరబ్రహ్మణే నమః. రాజంపేట భక్తజనానికి తెలియజేయడం ఏమనగా, 2025వ సంవత్సరం నూతన సంవత్సరం తొలి నెల తొలి శనివారం సందర్భంగా ధనుర్మాసంలో గోదాదేవికి అత్యంత ప్రీతికరమైన మాసం కాబట్టి శనివారం ఉదయం 8:30 గంటల నుంచి పూజా కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. రాజంపేట బైపాస్ రోడ్డులో ఉన్నటువంటి కళాంజలి గార్డెన్స్లో శ్రీ ఆండాళ్ భక్త సేవా సమితి ఆధ్వర్యంలో తొలిగా కళ్యాణం నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ కళ్యాణంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. 7:30 గంటలకు గోపూజ, తులసి పూజ, 8:30 గంటలకు విష్ణు సహస్రనామ పారాయణం, 9:30 గంటలకి స్వామివారికి అమ్మవార్లకి ఎదుర్కోల మహోత్సవం, 10:45 నుండి కుంభలగ్నంలో శ్రీ గోదాదేవి మహాలక్ష్మి సమేత రంగనాథ స్వామి కళ్యాణం అత్యంత అంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున రాజంపేట చుట్టుపక్కల భక్తాదులందరూ విచ్చేసి కళ్యాణం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.
జై.